ఏమైంది సనా లేదు అని తెలుసు ఆల్మోస్ట్ అందరికి. అదేమో దాని అంతటా అది గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది. మాకేమేం అర్థం అవుతలేదు. అవి అప్లోడ్ చేసినాక మళ్ళీ నెక్స్ట్ ఏం చేద్దాం, నువ్వే చెప్పు. ఛానల్ ఎక్కడ నమ్మి దెంగాల, ఎవరికన్నా ఇచ్చి దెంగాల చెప్పు అట్లా అని అడుగుతా.
అయ్యో!
సీరియస్గా అడుగుదాం అనుకుంటా. పోయి చెయ్.
ఉమ్,
ఏడా
ఇంట్లో వండుకొని ఉన్నా చెప్పు.
ఏమైంది, ఏం గుర్తు రావట్లేదు నీకు? వీడియోలు కథలు దింగుతున్నావు, నాకు అర్థం కాదు. పోయినప్పటి నుంచి ఫోన్లు లేవు, మెసేజ్లు లేవు, వీడియోలు ఎట్లున్నాయి? అన్నీ బ్యాకప్లు అన్ని పెట్టేసినాం, ఇంకేమున్నాయి వీడియోలు?
నాకు వీడియోలు, నాకు యూట్యూబ్ ఏమి లేదే నాకు కొట్టడానికి.
అసలు మేమే వద్దు కదా నీకు యూట్యూబ్ పక్కన పెడితే.
దూరంగా వెళుతోంది జీవితం.
సనా, నువ్వు తెంపుకున్నది సాయితో మాత్రమే కాదు సనా, మాతో మర్చిపోకు,
నేర్చుకుంటది కదా అనుకుంటే కథ
నేను మీతో బంధం ఏం తెంపుకోలేదే, మీరు నా
అర్థమవుతుందా? కానీ
అయిపోతుంది కదా అని చెప్పి.
ఏంది సాయిగడి పరిస్థితి ఏంది మరి?
నాకు తెలియదు అక్క.
ఫోన్ చేయవా, మాట్లాడవా?
నే- నేను చెయ్య, నాకు అటు నుంచి ఫోన్ వచ్చినా నేను లిఫ్ట్ కూడా చెయ్య.
చాలా గొడవలైన రోజులు ఉన్నాయి,
మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకున్నది. అడగ
నే- ఇప్పుడే కాదు, చాలా సార్లు వాడికి తెలుసు.
అయినా ఇప్పటికీ రాలేడు. అది నీకు బాధ అనిపిస్తుంది.
నేను ఎన్నిసార్లు అక్క నీకు తెలుసు అక్క, నేను ఎన్నిసార్లు వాడి గురించి సఫర్ అయినాను. ఎప్పుడైనా ఇంత పెద్దగా చేసినా, కానీ ఈసారి నేను నిజంగా చాలా హర్ట్ అయినా.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక?
నువ్వు జాగ్రత్త సనా.
నేను బానే ఉంటానేవే, ఇన్కేస్ ఒకవేళ చచ్చిపోయినా వచ్చి నా మొహం చూడడానికి అయితే రండి.
నువ్వు నాటకాలు మాట్లాడినావు అనుకో, జోక్ జోక్ మాట్లాడుతున్నావు కానీ గుద్ద అలుగుతుంది.
ఇదో ఇవే ఇదే భయం అవుతుంది అక్క.
Hey guys, welcome to Gully Poris reviews. ఏమైంది సనా లేదు అని తెలుసు ఆల్మోస్ట్ అందరికి. అదేమో దాని అంతటా అది గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది. మాకేమేం అర్థం అవుతలేదు, పిచ్చి తెంగుతుంది. ఫోన్ చేయవే అంటే ఇదేమో నేను బయటకు వెళ్ళాలక్క, అది మూడు రోజుల నుంచి దానికోసం వెయిట్ చేస్తున్నా, కనిపిస్తలేదు, ఏం చేస్తలేదు, నేను ఏం చేయాలక్క అంటది. నేనైతే ఏం చేయాలి గైస్ చెప్పు. రే ఫోన్ చేస్తున్నాం, చేసినా కూడా అది ఆన్సర్ ఇస్తలేదు, అదే బాధపడుతుంది. చెప్పు నీ ఫ్రెండ్కి ఏం చెప్తావు?
అసలు నేను ఏం చెప్పాలి, ఇగో ఈ డ్రెస్ కూడా దానిదే. పొద్దున నుండి నిజంగా టెంపుల్కి పోతున్నా, ఒకటే పె- మొక్కుకుంటున్నా, మళ్ళా వి- మంచిగా ఎస్ఆర్ టీం అందరు మంచిగా కలిసి ఉండాలి, ఏ లొల్లి లేకుండా అని చెప్పి నేను ఎంతగానో మొక్కుకున్నాను పొద్దున నుండి. కానీ not even ఆ దేవుడు కూడా కరుణిస్తలే. నేను నైట్ వరకు వెయిట్ చేస్తాను.
భూమికి నీకు కూడా ఇట్లా పంచాయతీ వెళ్ళిపోతావా? అంత లేదు కదా, నాకెందుకు మళ్ళీ మాట్లాడతా.
నే
ఫస్ట్ ప్రియలా ఫస్ట్ థింగ్ నచ్చదు ఏంటంటే, ఎంత పెద్ద గొడవ అయినా మళ్ళీ అది మాట్లాడుతుంది, మళ్ళీ అది మేము మాట్లాడకుండా అదే వచ్చి మాట్లాడుతుంది పంచాయతీ. ఎందుకంటే అంత పెద్ద గొడవలు కావు.
అక్క పదక్క పానీపూరికి వెళ్దామంట.
ఏమైపోయిందిరా? సో ఇప్పుడు మేము ఏంటంటే సనాకి ఫోన్ చేసి అసలు నువ్వు వస్తావా రావా, ఛానల్ ఛానల్ని పట్టించుకునేది ఉందా లేదా అని సీరియస్ గా మాట్లాడదాం అనుకుంటున్నా. గల్లీ పోస్ట్లో అయినా వీడియోలు పెట్టాలి. అంత బ్యాకప్ వీడియోలు అయితే అప్లోడ్ చేసే ఉంటా మాక్సిమం. బ్యాకప్ వీడియోలు ఒక మూ రెండు మూడు ఉన్నాయా? మూడు ఉన్నట్టున్నాయి. అవి అప్లోడ్ చేసినాక మళ్ళీ నెక్స్ట్ ఏం చేద్దాం? నువ్వే చెప్పు. ఛానల్ ఎక్కడ నమ్మి దెంగాల, ఎవరికైనా ఇచ్చి దెంగాల చెప్పు.
అయ్యో
అట్లా అని అడుగుతా, సీరియస్ గా అడుగుదాం అనుకుంటా. పోయి చేయి, సనాకి ఫోన్ చేయి.
నాకు దానికి చేయాలన్నా నాకు కోపం వస్తుంది, జాలి పడాలా ఏడవాలా ఏం అర్థమైతలే. అల్లల అల్లరి అల్లరి చేసుకొని ఉంటుండే ఆ కుక్కలతోని. ఏందో ఆ పిల్లకి నేను ఏం చెప్పాలో అర్థం కావట్లే. నేను ఒకవేళ ఏమైనా చెప్తే కెమెరా ముందు మీరేమనుకుంటారు, సాయన్నకి సపోర్ట్ చేసింది ఇట్లా అది ఇది అని చెప్పి మీరు అనుకుంటారు. అవును కదా.
హలో ఏడా
ఇంట్లో వండుకొని ఉన్నా చెప్పు.
ఏమైంది? ఏం గుర్తు రావట్లే నీకు? వీడియోలు కథలు దిగుతున్నావు, నాకు అర్థం కాదు. పోయినప్పటి నుంచి ఫోన్లు లేవు, మెసేజ్లు లేవు.
దానికి ఎందుకు అక్క గుర్తొస్తాం, అది జస్ట్ వీడియోస్ వరకే ఉంది కదా అక్క.
ఆ నాటకాలు దిగుతున్నావా? వీడియోలు ఎట్లనే అన్ని బ్యాకప్లు అన్ని పెట్టేసినాం, ఇంకేమున్నాయి వీడియోలు?
నాకు వీడియోలు, నాకు యూట్యూబ్ ఏమి లేదే నాకు కొట్టడానికి.
అసలు మేమే వద్దు కదా నీకు యూట్యూబ్ పక్కన పెడితే.
దూరంగా వెళుతోంది జీవితం.
మీ గురించి మాట్లాడకు ప్రియా, అర్థమైందా? నేను వీడియోస్ కోసం ఏం లేను మీతో. నాకు మీతో ఎంత రిలేషన్ ఉందో తెలుసు నాకు.
మరి మాకు ఎంత బాధ అనిపిస్తుంది పొద్దున నుండి మౌనికక్క నేను వాటర్ కూడా ఫాస్టింగ్ చేసుకొని కూర్చున్నాం. ఇప్పుడు మార్నింగ్ నుండి ఒక కాల్ చేసామని ఎంత ఆశతో చూస్తాం మేము.
కానీ ఏమైంది?
అయ్యో ఆ పిల్ల వెళ్ళిపోయింది, ఎంత బాధ అనిపిస్తుంది మాకు.
అది నీకు పిచ్చి తెంగిందా?
మీరు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే ఎట్లా అక్క?
నువ్వు అర్థం చేసుకోవా మమ్మల్ని?
కొన్ని రోజులు నన్ను వదిలేయచ్చు కదా, నేను మొత్తానికైతే వదిలేను కదా మిమ్మల్ని.
అవునే, ఇప్పుడు నన్ను వెళ్ళి టూ డేస్ అవుతుందా? ఈరో రేపు మా తెల్లారి ట్వెల్వ్ అయిపోతే త్రీ డేస్ పడుతుంది. ఇప్పుడు నువ్వు రాకపోయి నువ్వు లేక ఏం చేద్దాం? ఛానల్ ని రివ్యూస్ ఏం చేద్దాం? ఇస్మిక్ రేస్ అని ఏం చేద్దాం చెప్పు నువ్వే.
నేను ఏం చేయను అక్క, ఎవరినైనా పెట్టుకొని చేసుకో.
ఎందుకు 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 నీకీ మొండితనం ప్రేమ?
ఉన్న బ్యాకప్లు కొట్టేసిన, పోయేటప్పుడు వీడియో కొట్టినావు, అది కూడా పెట్టేసిన, ఇంకేం చేయాలి చెప్పు నువ్వు.
నేను ఏం చేయలేను అక్క. ఆ రోజు నేను నైట్ అంతా వెయిట్ చేసిన, నీకు కూడా తెలుసు.
కోపంలో తీసుకునే పంచాయతీలు అన్ని ఇట్లనే ఉంటాయి సనా. చిరాకు నువ్వు ఏదో పోనీలే లైట్ తీసుకొని నేర్చుకుంటది
నువ్వు
సనా నువ్వు తెంపుకున్నది సాయితో మాత్రమే కాదు సనా, మాతో మర్చిపోకు,
కదా అనుకుంటే కథ.
నేను మీతో బంధం ఏం తెంపుకోలేదే, మీరు నాకు కలుస్తా అంటే నేను వస్తా.
అర్థమవుతుందా? కానీ మాకు అంత బాధ అనిపిస్తుంది, అరే మన మాట కూడా వినకుండా మన దగ్గర నుండి దూరం వెళ్ళిపోయింది ఎందుకని
ప్రియా ఇగో నీకు ఒక మాట చెప్పాలా?
దూరంగా ఉంటే దూరంగానే ఉన్నట్టు అనిపిస్తుంది కదా సనా.
ఎంత బాధ అనిపిస్తది. ముగ్గురం కలిసి నలుగురం కలిసి కూర్చొని తినేటోళ్ళం, ఒక్కొక్కరు ఒక్కొక్క దారిలో ఉన్నారు.
అవునే, నాకు గ్యాప్ ఇవ్వండి. నేను కూడా చె- నేను కూడా చెప్పేది వినండి.
ఉమ్.
నాకు కూడా బాధ అనిపిస్తది. నాకు అనిపించేది ఏంది, నేను మీ అందరిని వదిలేసి నేను ఎట్లుంటా అనుకుంటున్నావు? రోజు మిమ్మల్నే కదా పొద్దున్న లేస్తే ఫోన్ చేస్తా, నాకు ఏడుపు వస్తుంది మీరు ఫోన్ చేస్తే. నేను ఏడుస్తా అని చెప్పి నేను మీకు ఫోన్ చేయకపోతే మీరు మళ్ళీ నాకు ఫోన్ చేసి నన్ను ఏడిపిస్తున్నారు.
నువ్వు ఎక్కడా
అటు నువ్వే.
నేను వచ్చి వీడియోలు కొట్టుకుంటూ వెళ్ళిపోవే, నీకు అంతగానో ఇబ్బంది అనిపిస్తే పొద్దున్న రా.
నేను చెయ్యనే, నేను వీడియోస్ చెయ్యను, ఆల్మోస్ట్ నేను ఏం చేయనని చెప్పే కదా వచ్చిన.
అయ్యో
లేదంటే నేను నేను ఆ నుండి
అట్లా ఉంటే నువ్వు యూట్యూబ్ కి దూరం అయిపోతావు Sanaa, నీ కెరియర్ ఎందుకు ఆపుతున్నావు?
కెరియర్ కాదు Sanaa, ఒకవేళ మనలో మనం గొడవ అయినా ఒక వీడియో వల్ల కలుస్తాం. అట్లాంటిది నువ్వు టూ డేస్ అయింది ఇంటికి పోయి, not even మమ్మల్ని కాల్ కూడా చేయలేదు. ఏమనుకోవాలి చెప్పు? అంటే మాకు ఇంకా దూరం అయిపోతూనే ఉంటావా? ఇక మాకు భయం అవుతుంది, అరే ఈ పిల్ల ఏడ దూరం అయిపోతుంది మాకు, ఇంత మంచిగా ఉండేది, ఇంత ఇంత అల్లరి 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 చేసుకుంటే చిన్న పిల్లల మా దగ్గర ఉండేది, ఈ పిల్ల ఒక్కసారిగా బయటకు వెళ్ళిపోతే అసలు ఈ ప్ర
నేనేం
ఉమ్.
ఏం తెలుసు నీకు బయట ప్రపంచం?
తెలియని లోకం తీపిని నాకు రుచి చూపావులే.
ప్రియా, ఒకవేళ నువ్వు కూడా లైక్ మీకు కూడా సరే, మీకు ఇష్టమైన పర్సన్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి రాలేదు, నేను వస్తా వస్తా అని చెప్పి అంతా చెప్పి ఆ రోజు శ్రీయన్న కాల్ చేసిన తర్వాత మార్నింగ్ వరకు వస్తా అనే పర్సన్, నేను మార్నింగ్ వరకు ఆయన కోసం నిద్ర పోకుండా వెయిట్ చేసినా కనీసం నేను ఫుడ్ కూడా తినలే ఆ రోజు.
బయటకు వెళ్ళిపోయినా
నేను టాబ్లెట్స్ కూడా వేసుకోలే, వస్తాడేమో వస్తాడేమో అని చెప్పి.
అవునే, నేను వచ్చినా కదా, నిన్ను నేను వచ్చిన అప్పటికి నీకు చెప్పిన ఏం పిచ్చి పిచ్చి నాటకాలు దెంగకే, వాడు వస్తాడు ఈవినింగ్. సరే మార్నింగ్ దాకా వెయిట్ చేయమన్నారు వాళ్ళు, ఈవినింగ్ దాకా వెయిట్ చేయని చెప్పినా కదా.
నువ్వు వెళ్ళిపోయిన వన్ అవర్ కి నేను నేను వెళ్ళిపో నువ్వు వెళ్ళిపోయినా నేను వన్ అవర్ కి వెళ్ళిపోయినానే అక్క.
Sanaa గుర్తుపెట్టుకో Sanaa, నువ్వు ఆ- అక్కడ దూరంగా ఉండి అది నన్ను చాలా బాధ పెడుతుంది అక్క.
సరే అమ్మోళ్ళు ఏం చేస్తురా? వదిలే, ఏం వద్దులే మళ్ళీ.
నీకు బాధ అనిపిస్తుందో లేదో నాకు తెలియదు, నువ్వు బాధపడుతున్నావు నాకు తెలుసు, కానీ నువ్వు దానికి చెప్పలేకపోతున్నావు.
నాకు నేను దగ్గరకు ఉండి దగ్గరకు ఉండి మీ అందరికి నేను సఫర్ అవుతుంటే మీరు చూసి మీరు బాధపడడం నాకు నచ్చుతలేదు ప్రతిసారి. నా వల్ల మీరు కూడా ఫుడ్ తినరు, నాతోటే తింటారు. నాకు అది నచ్చక నేనే వచ్చేసిన, నాదేదో నేను సఫర్ అయితే అయిపోతుంది కదా అని చెప్పి.
ఇప్పుడు ఏంది సాయిగడి పరిస్థితి ఏంది మరి?
నాకు తెలియదు అక్క,
ఫోన్ చేయవా, మాట్లాడవా?
నేను చెయ్య, నాకు అటు నుంచి ఫోన్ వచ్చినా నేను లిఫ్ట్ కూడా చెయ్య.
చాలా గొడవలైన రోజులు ఉన్నాయి
మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకున్నది. అడగ
మీ ఇద్దరికి, అర్థమవుతుందా ఇప్పుడేదో?
దీనికన్నా పెద్ద గొడవలైనా ఉన్నాయి స- Sanaa.
లేదే నాతో కాదు ప్రియా, ఇట్లా చెప్తున్నా నేను చాలా సఫర్ అవుతున్నా.
మాతో అయితేలే Sanaa నువ్వు ఆడ ఉండడం.
నా బర్త్డే నా బర్త్డే కూడా ఉంది. అసలు నా బర్త్డే రోజు కూడా నేను ఎవరితో కలవాలనుకోవట్లేదు.
సరే నువ్వు బాధపడక.
నా ఫోన్
ఇప్పుడు నేను బాధ పెట్టడానికి ఫోన్ చేయలేం, జస్ట్ తిన్నవా లేదా అని ఫోన్ చేసిండే, నేను ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు. ఎట్లు నువ్వు ఏం చేస్తావు?
మీరు నాకు ఫోన్ చేస్తే ఇప్పుడు నేను మొత్తం తిరిగి అన్ని గుర్తొస్తాయి, సాయి గారితో టైం స్పెండ్ చేసిన గుర్తొస్తాయి.
అన్నీ బాధపడతావు.
నేను ఆ దానికోసమే కదా నేను చేసిన.
నా ఆఖరికి నీ డ్రెస్ వేసుకున్నా నేను, ఇప్పుడు కూడా నీ డ్రెస్ మీద ఉన్నా. అరే దీని డ్రెస్ వేసుకుంటే ఎంత నాది నాది అనుకుని ఆడుకుంటుండే మాతో అని ఎంత మేమెంత గుర్తు చేసుకుంటున్నాం Sanaa.
లేదు ప్రియా, నాకు ఇద్దరు చాలా బాగా అనిపిస్తుంది. మీరు నన్ను ఏడిపి
మాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఏడిపి వద్దు. సరే సరే వదిలేవే, అది ఏడుస్తుంది మళ్ళీ.
అట్లా నేను వాడిని మర్చిపోలేను. ఆడితోటి ఉండి నేను మీతో రిలేషన్ రిషన్
ఇప్పుడు నువ్వు అట్లనే వదిలేసుకున్నావు మాత్రం కరెక్ట్ కాదు, అర్థం. చిన్న చిన్న అవును నువ్వు గట్టిగా హర్ట్ అయినావు, అవును వాడి అయినా ఇప్పటికీ రాలేడు, అది నీకు బాధ అనిపిస్తుంది.
చాలా సార్లు వాడికి తెలుసు నేను ఎన్నిసార్లు, అక్క నీకు తెలుసు అక్క నేను ఎన్నిసార్లు వాడి గురించి సఫర్ అయినాను, ఎప్పుడైనా ఇంత పెద్దగా చేసినా, కానీ ఈసారి నేను నిజంగా చాలా హర్ట్ అయినా.
ఈ ప్రేమకి ఏమిటి వేడుక.
సరే కూర్చొని మాట్లాడదాం ఒకసారి ఇద్దరం ముగ్గురం.
వాడు వచ్చినప్పుడు కూడా వాడు రాలేడు అంటే ఆ పర్సన్ నేను ఏమనాలి ఆ పర్సన్ ఇంకా ఒక పర్సన్ వెళ్ళిపోయిందని తెలిసి కూడా ఇంకా రాలేడంటే పరిస్థితి
సరే మేము కాల్ చేసి దాన్ని నేర్పించినట్టుంది, అదే కొంచెం టైం ఇస్తే అదే సెట్ అవుతుంది. దాంతో
కొంచెం స్పేస్ ఇవ్వండి, నేను వచ్చి నేను మాట్లాడతా. కొంచెం నేను మైండ్ లో
సరే నేను అందుకే ఇప్పుడు ఆయన రమ్మని ఫోన్ చేయలేనే. తిన్నావా, అమ్మ వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ ఉన్నావు, ఏమన్నా తిరుగుతున్నావా, పైసలు ఉన్నాయా లేవా అని ఫోన్ చేసిన.
లేదు, ఇంట్లోనే ఉన్నా, బయటికి కూడా ఎటు వెళ్తలేను, మమ్మీతోటే ఉన్నా.
అవునా, మరి బర్త్డే సెలబ్రేషన్స్ మరి దీన్ని కూడా ఇది కూడా వెళ్ళిపోతుంది ఈ రోజు నైట్.
మమ్మీతో ఏం సెలబ్రేషన్స్ లేవు, ఏం చేసుకోను.
దూరమైన ఆశలెన్నో చేరువవుతూ ఉన్నా.
రావా ఇడికి బర్త్డే రోజు కూడా రావా?
నా బతుకుకి ఇంకొక రాను, నా బతుకు ఒకటి
ఇది ఉండదు నువ్వు ఉండవు, ఏం కథలు తింగుతూ రావే. మన మనం మనమైనా ఎంజాయ్ చేయాలి కదా. లాస్ట్ టైం ఎట్లా ఎగిరినాం, కుక్కలు ఎగిరినాం.
మీకోసం మీకోసం వస్తలే, బయట కలుస్తా గానీ లైక్ చిత్రపురి ఏడికి రానే. నా బతుకులో ఇంకో ఒక బర్త్డే ఉంది, ఇంకా బర్త్డే ఇంకా సెలబ్రేషన్ చేసుకోవాలి.
భూమిగడలు డాడీకి బాగాలేదంట, ఫోన్ చేసినావా?
అన్నక చేయలే, నాకు తెలియదు కదా, చేస్తా.
ఫోన్ చేసి మాట్లాడు. నువ్వు వెళ్ళినాకలా
నాకు ఆల్రెడీ మధ్యాహ్నం ఒకసారి ఫోన్ చేసిండు అన్న, లిఫ్ట్ చేస్తే ఆగుమా నేను తర్వాత ఫోన్ చేస్తా అని అన్నాడు. సరే అన్నా అని చెప్పిన.
నేను కూడా సర్లే. ఇంక ఈడ ఏం చెప్పు, ఇంకేంటి విశేషాలు?
ఏం లేదు అక్క, మీరు జాగ్రత్తగా ఉండండి, సాయి జాగ్రత్త.
మేము బాగానే ఉన్నాం. మేము బయటకు ఊరికే అసలు మమ్మల్ని బయటకు పంపిస్తారా ఫస్ట్? టైంకి నువ్వు మంచిగా ఉండు, నీకేం బోర్ కొడితే ఫోన్ చేయి, వస్తాం, తిరుగుదాం.
ఇంకా నా మొహాన
కొంచెం నీకు స్పేస్ కావాలి కాబట్టి స్పేస్ ఇస్తున్నా, అందుకే లైట్ తీసుకున్నా, అందుకే వీడియోలకు కూడా పిలుస్తలేను.
అందరు జాగ్రత్త, క్షణం క్షణం అడిగినా అని చెప్పు.
నువ్వు జాగ్రత్త Sanaa.
నేను బానే ఉంటానేవే, ఇన్కేస్ ఒకవేళ చచ్చిపోయినా వచ్చి నా మొహం చూడడానికి అయితే రండి.
నువ్వు నాటకాలు మాట్లాడినావు అనుకో, జోక్ జోక్ మాట్లాడుతున్నా కానీ గుద్ద అలుగుతుంది.
ఇయ్యో ఇవే ఇదే భయం అవుతుంది అక్క దీంతో నాకు.
అంత లేదు, గుద్ద అలుగుతుంది. నాటకాలు తింటున్నా, మంచిగా మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడు, ఎక్కువ ఎందుకే మాట్లాడతావు? ఏదో పెద్ద పీకేదానిలాగా మన నలుగురికి చెప్పాల్సిన పోయి మనమే ఇక నాకు వస్తాయి మాటలు Sanaa.
ఏం లేదు.
నేను నీతో మంచిగా మాట్లాడుతున్నా, నేను బాధ కూడా పెడతలేను, ఎందుకు వస్తలేవు?
సరే బంగారం చెప్పు.
నాటకాలు మాట్లాడదు మళ్ళా, నాకు మండుతుంది.
వచ్చేదా మరి మీ ముద్దుల తమ్ముడు?
నైట్ వస్తా అంటుండవు, రేపు వస్తా అంటుండవు.
మీ తమ్ముడికి ఎన్ని నైట్లు పోతాయి తెలుసా? పదిహేను నైట్లు. ఇంకా నేను చచ్చిపోయే సిచ్యువేషన్ ఉన్నా కానీ అన్న అక్క నేను వస్తా అక్క ఈ రోజు నైట్ అని చెప్తాడు. మొడ్డ
నేను ఫుల్ తిట్టినావాడిని, నాటకాలు తింటున్నా, వీడియోలు లేవు, ఏం లేవు, ఛానల్ ఏం చేద్దాం
తెలుసా ఆడికి నేను వెళ్ళిపోయినా అని చెప్పి.
తెలియదు ఇంకా. అంటే ఆడు ఇంకా రాలేడు కదా, వచ్చాక అన్ని తెలుస్తాయి, అన్ని చెప్పి క్లాస్ ఇద్దామని చూస్తున్నా.
మరి నేను ఏం చేయాలి? వాడు ఎక్కడో దూరంగా ఉండండి ఇప్పుడు ఇట్లా అయింది.
నాకు కాల్ చేసిండు,
ఉమ్.
నేను లిఫ్ట్ చేయలే. నేను ఎందుకు లిఫ్ట్ చేయాలి? నేను ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయని పర్సన్ ఆయన కాల్ నేను ఎందుకు లిఫ్ట్ చేయాలి?
నీ కోపం తప్పు కాదు, తప్పని మేము అంటలేమే. అందుకే కదా నువ్వు స్పేస్ తీసుకో, కొంచెం నీకు స్పేస్ ఇస్తున్నాం తీసుకో, కొంచెం తిరుగు, నీ మైండ్ ఎట్లుంటుంది అట్లా అనిపిస్తుంది.
తీసుకోవాలి.
రెండు రోజులక మూడు రోజులక నీకు ఏమనిపిస్తే
కనీసం ఈడికి వచ్చిన తర్వాత మా ఇంట్లో కూడా నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను తెలుసా.
అసలు ఏ అమ్మ మీరు పెట్టుకొని లొల్లిలు పెట్టుకొని పోతే ముడ్డబి హ్యాపీగా ఉండరు, నాకు తెలియదు నీ గురించి.
ఆ.
గనకే అది నిజమైపోదు కదా.
మా ఫ్రెండ్స్ అందరు వచ్చి ఏమైంది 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 ఏం లేదని చెప్పి వాళ్ళైనా కొంచెం నా నా స్కూల్ ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడుతారు, వాళ్ళతోటైనా ఇట్లా బయటికి వెళ్దామన్నా వెళ్ళబుద్ధి అయితే లేదు నాకు.
సరే కానీ ప్రియ పెళ్ళుంది మర్చిపోకుండా రా,
దాని పెళ్ళి ఎప్పుడు
చూసుకుంది ఒక ఫారెన్ అమ్మాయిని.
శ్మశానంలోకి వెళ్ళినప్పుడు
అట్లెట్లు చూసుకున్నావే నన్ను వదిలేసి? నాకు కూడా ఒక పోరని సెట్.
ఇంకెందుకు మా ఆయన నువ్వు కూడా చేసేసుకో.
వరుసలు చేంజ్ అయితే మీ ఆయన దానికి అన్న అవుతాడు రా. అప్పుడు నువ్వు సన వాళ్ళ అన్నని పెళ్లి చేసుకోవాలి మరి, ఓకేనా?
ఓ షట్, నీకున్నాడా మరి అన్న?
సరే అక్క, నేను పడుకుంటా జల్దీ, నాకు టాబ్లెట్లు తెచ్చుకోవాలి రేపు పొద్దున్న.
సరే సరే, గుడ్ నైట్, పడుకో.
బాయ్, నువ్వంటే నీకు ఇష్టం.
మీరంటే కూడా నాకు ఇష్టం.
Love you, miss you, bye.
Love you so much Mounika అక్క, జున్నక్క, Priya అందరు.
Thank you. మేము కూడా
ఇంకా నా పేరు ఏందబ్బా చెప్పలేదు, క్లాస్ వీదాం అనుకున్నా. ఇంకా
మిస్ అవుతాం, మేము కూడా తొందరగా అన్ని క్లియర్ చేసుకొని వచ్చాయి, ఇవన్నీ పెట్టుకోకు, ఫ్యాన్స్ ఉన్నారు ఫస్ట్, వాళ్ళ కోసం కూడా ఆలోచించాలి, గుర్తుపెట్టుకో.
సనక్క కోసేసుకుంటా అంటున్నారు.
కోసేసుకుంటారు మళ్ళీ ముందమ్మో. సో గైస్ ఏం లేదు, అది టైం అడుగుతుంది.
ఏం చేస్తారు? కెమెరా పెట్టిరా మీరు?
అవును, కా- గల్లీ పోలీస్కి రివ్యూస్ కి వీడియోలు లేవు, మళ్ళా సనక్ అప్డేట్ తెలవాలి అని చెప్పేసి కెమెరా పెట్టినాం.
సనక్క ఉన్నదా పోయిందా అని చెప్పి
ఉన్నా లేకున్నా వాయిస్ అని వినిపించాలి కదా ఫ్యాన్స్ కి. నీ మన బ్యాకప్ వీడియోలు ఉన్నాయి రెండు మూడు, అవి అప్లోడ్ అయినాయి నిన్న మొన్న.
ఆ.
సో బై గాయస్, ఇగో ఇది పరిస్థితి, బానే ఉంది, మంచిగానే ఉంది, మంచిగానే అంటే సిచ్యువేషన్స్ కొంచెం కోపం ఉంటది ఎవరికైనా, ఎవరికైనా పెళ్ళ ఇంట్లో పె- భార్య భర్తలు కొట్లాడుకొని పెళ్ళం అలిగి ఓ నెల రోజులు ఇంటికి రోజులు ఉంటాయి. పోవా నువ్వు పెళ్ళైనాక గొడవలు అయితే?
అసలు నువ్వు వాడిని నిలగొడతా.
ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క క్యారెక్టర్ గైస్. ఇది వెళ్ళదింగే క్యారెక్టర్, అది వెళ్ళిపోయే క్యారెక్టర్. అండ్ సనా వస్తది, దాని మైండ్ కొంచెం రీఫ్రెష్ కావాలని మేము కూడా రిషి కూడా వదిలే, శ్రీ గారు కూడా కొంచెం కొద్ది రోజులు దానికి స్పేస్ ఇవ్వండి, మీరు కూడా ఊకే ఫోన్ చేసి దబ్బకండి అని చెప్పారు. అందుకే మేము కూడా జస్ట్ అవసరం ఏంటి ఎలా ఉంది అని తెలుసుకోవడానికి కాల్ చేసినాం. అంటే దాని వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to reviews.
Like, share, subscribe to Gully Poris. It's me Crazy Priya Talks.